ఆటోలో ప్రయాణిస్తున్న వారిని దోచుకునే గ్రూప్ను అరెస్టు చేశామని Guntur SP Satish Kumar చెప్పారు. నిందితులు ఒక గ్రూపుగా ఏర్పడి ఆటోలను అద్దెకు తీసుకుని ప్రయాణికులను ఎక్కించుకుని నిర్మానుష్య ప్రాంతంలో దోచుకుంటున్నారని తెలిపారు. ముఠాలోని 5గురు వ్యక్తులను అరెస్టు చేసి 1,00,000 రూపాయల బంగారం, 50,000 నగదు స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. రానున్న రోజుల్లో ప్రతి ఆటోకు నెంబరు కేటాయించి పోలీసు పర్యవేక్షణలో ఉండేటట్లు చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
వాళ్ళ దగ్గర ఉన్న ఇప్పుడు ఈ పర్టికులర్ కేసులో దాదాపు 15 గ్రాములు గోల్డ్, దాదాపు 1 లక్ష రూపాయలు గోల్డ్, తర్వాత ఒక 55,000 వరకు డబ్బులు, 3 ఆటో సీజ్ చేయడం జరిగింది. ఒక ఆటో పంచర్ తీసుకుని రాలేకపోయాము, 2 ఆటో ఇక్కడ ఉంది. సో ఎవరు ఆటో, ఇప్పుడు ఆటో కూడా క్రైమ్ కిందకి మేము ఇన్వాల్వ్ చేస్తున్నాం. ఓకే, సో ఆటో కూడా పోతాయి. సో ఇప్పుడు ఇది మెయిన్ ఈరోజు ప్రెస్ మీట్ మీరు అందరూ ముందుకు పెట్టడానికి మెయిన్ రీజన్ అంటే ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతుందని చెప్పి ప్రజలకు ఒకటి తెలియాలి. రెండవది ఏంటంటే ఆటో చాలామంది సర్వీస్ బేస్గా చేసుకుంటున్నారు. యాక్చువల్లీ ఈవెన్ గర్భిణీలకు కూడా ఫ్రీగా చేయడము, దారి తెలియకుండా వాళ్ళకి దారి చూపించిన మంచి ఆటో వాళ్ళు ఉన్నప్పుడు ఇలాంటి కొంతమంది తప్పు చేయడం వల్ల ఓవరాల్ మన ఆటో పైన కూడా, ఆటో నడుపుతున్న వాళ్ళ పైన కూడా బ్యాడ్ ఇమేజ్ అనేది ఫామ్ అవుతుంది. కాబట్టి ఆటో యూనియన్ ఎవరు ఉన్నారో వాళ్ళు కిందకి, ఆటో యూనియన్ కిందకి ఎవరెవరు ఉన్నారని చెప్పేసి తెలుసుకోవాలి. సో అదేవిధంగా కమింగ్ డేస్లో ఈ ఆటోకి నంబర్, గతంలో ఆ సిస్టమ్ జరిగింది, కమింగ్ డేస్లో ఈ ఆటోకి నంబర్ పెట్టడం కూడా అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ మేడంకి, సుప్రజా మేడంకి ఆ బాధ్యత ఇవ్వడం జరిగింది. సో కమింగ్ డేస్లో ఈ నంబర్స్, ఓనర్ డీటెయిల్స్, నేమ్ ఏంటి, ఓనర్ పేరు ఏంటి, మొబైల్ నెంబర్ ఏంటి, అన్నిటి కూడా ఆటోస్లో అందించడం, అంటే ఎవరు ఆటో ఎక్కుతున్నారో ఒక ఫోటో అది తీసుకుని ఎక్కుతున్నట్టు కూడా మనం ప్లాన్ చేయడం జరిగింది.